హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. సో ఈరోజు మా ఇంట్లో అంటే మా ఇంట్లో జరిగిన కొన్ని విషయం మీతో షేర్ చేసుకుంటాను. సో మేము నలుగురం అమ్మాయిలమండి. సో మా నాన్న చిన్నగున్న అంటే మేము చిన్నగున్నప్పుడు మా నాన్న వచ్చేసి స్టీల్ వ్యాపార బిజినెస్ చేసేవాడు. అంటే పెద్దదేం కాదు, చిన్న షాప్ అనమాట. అలాగా నాన్న చేసేవాడు. తర్వాతకి ఇంకా వాళ్ళ నాన్న అంటే మా జై నాన్న చనిపోవడం వల్ల ఇంకా మా నాన్నకి ఉద్యోగం ఇచ్చారనమాట. సరే అనేసి మా నాన్న మున్సిపల్ ఆఫీస్లో ఇంజనీర్ సెక్షన్లో చేస్తారండి మా నాన్న. సో ఇన్ అలాగా చే కొన్ని సంవత్సరాలు అయితే చేశారు. తర్వాత రెండు వేల ఐదులో అయితే నాన్న అయితే చనిపోయారు. సో ఇంకా మీకు తెలిసిందే కదా, అంటే ఇంకా జాబ్ చేయడానికి పిల్లలు ఇంట్లో ఎవరైనా పెద్ద పిల్లలు ఉంటే వాళ్ళకి ఇస్తారు కదా. అయితే మా ఇంట్లో మేము అప్పుడు ఎవ్వరం కూడా మేజర్ కాదు, ఇంకా నలుగురం అమ్మాయిలమే. ఇంకా ఒకవేళ మా అన్న ఉంటే ఒకవేళ మా అన్నకి ఇచ్చేవాళ్ళేమో, మా అన్న లేరు కదా, ఇంకా మేమే నలుగురం కాబట్టి అమ్మకైతే ఉద్యోగం ఇచ్చారు. సో అమ్మ అయితే జాబ్ చేసేది. సో అమ్మ అప్పుడు అనుకుందనమాట, నా అంటే మా చిన్నతనం నుంచి మా నాన్న అయితే ఉద్యోగస్తుడు కాదండి, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ అలాగ పోషించేవాడు మా నాన్న. సో మా అమ్మ ఏంటి ఆ టైంలో మా అమ్మకి అనిపించింది ఏంటంటే, నేను ఉద్యోగం ఉండడం బట్టి నలుగురు పిల్లలను చదివించగలుగుతున్నాను, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయగలుగుతున్నాను. సో నా పిల్లలకు రేపొద్దున ఇలాంటి పరిస్థితి రాకుండా కొంచెం సెక్యూర్గా ఉండాలి, రేపొద్దున నేను ఉన్నా ఉండకపోయినా నా పిల్లలు ఒకరి మీద ఆధారపడకూడదనేసి మా అమ్మ అలాగా ఆలోచించేదనమాట. సో అందుకని మా అమ్మ ఎంత కష్టమైనా కానీ మంచిగా సెటిల్ అయిన వాళ్ళకి ఉద్యోగస్తులకి ఇచ్చి పెళ్ళి చేయాలనేసి అమ్మ అప్పటి నుంచి బాగా ఫిక్స్ అయిపోయిందనమాట. సో తన లైఫ్లో తన లైఫ్నే ఒక ఎదురుగా పెట్టుకుందనమాట. అంటే నేను ఉండ నాకు పిల్లలు నలుగురు ఆడపిల్లలైనా ఒక ఆధారం ఉన్నందుకు నేను చేసుకోగలుగుతున్నాను కదా, నా పిల్లల్ని పోషించగలుగుతున్నాను, ఒకరి ముందర చేయి చాపుగా చేయి చాపకుండా ఉన్నాను కదా అనేసి అమ్మ అయితే అలాగా ఆలోచించిందండి. సో అలాగనమాట. అప్పటి నుంచి మా ఇంట్లో అక్క వాళ్ళందరికీ కూడా చేస్తే ఇంకా అలా చేయాలనేసి అమ్మ ఫిక్స్ అయిందనమాట. సో ఇంకా అప్పటికి మా రెండో అక్క పెళ్ళి కూడా జరిగింది. మా మామనే అనమాట, రిలేటివ్స్ అతనే. మా మామ వచ్చేసి ఆర్ఎస్ఐ అనమాట, అంటే గవర్నమెంట్ ఎంప్లాయే. సో మా మామకైతే ఇచ్చి పెళ్లి చేశారు. ఇంకా నాకు వచ్చిన ప్రపోజల్స్ అంటే నాకు మ్యారేజ్ కాకముందు చెప్తున్నాను, నాకు వచ్చిన ప్రపోజల్స్ అన్నీ కూడా ఎంప్లాయీస్కి చూశారనమాట. సో నేను ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనేది అంటే నేను ఇప్పుడు చెప్పబోయే మాటను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో మా వారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే నేను ఉద్యోగం చూసి పెళ్లి చేసుకున్నాను అనేసి చాలా పుకార్లు పుట్ట పుట్టించిన దాంట్లో ఇది ఒకటనమాట. సో నేను చెప్పాను కదండి, మా అమ్మ మాకు ఇచ్చిన అంటే మాకు పెళ్లి చేయాలనుకున్నప్పుడు అందరినీ ఎంప్లాయీస్ వాళ్ళనే చూసుకునేదనమాట, అలా చెయ్యాలి అనేసి. సో వాళ్ళైతే చాలా బ్లేమ్ చేశారు మమ్మల్ని, ఉద్యోగం చూసి మా పిల్లోడిది పెళ్లి చేసుకుంది అనేసి. నిజంగా చెప్పాలంటే మాది సెవెన్ ఇయర్స్ లవ్ అయినా కానీ పెళ్ళి అయ్యేంత వరకు మా వారు ఏం పని చేస్తారు, ఏం జాబ్ చేస్తారు అనేది కూడా నాకు తెలియదన్నమాట. పెళ్ళి అయిన తర్వాతనే అప్పుడు మా ఆయన పలానా జాబ్ చేస్తారనేసి అది కూడా మా ఆయన చెప్తేనే తెలిసింది, లేదంటే నాకు తెలియలేదండి. సో ఇలాగ ఆశించేటోళ్ళు కూడా ఉండారేమో నాకు తెలియదు. నేను చెప్పాను కదా, మా వారి బిహేవియర్ని చూసి నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. సో అంతేగాని అప్పటి వరకు మా వారికి ఏ జాబ్ లేదు. సో మేము ఇష్టపడినప్పుడు మా వారికి ఒక మాట చెప్పాను, మా అమ్మకి ఒకటే ఆలోచన ఉంది, తన కూతుర్లకి మంచి ఎంప్లాయీస్ని ఇచ్చి పెళ్లి చేయాలనేసి, అందుకనేసి నువ్వు ఒకవేళ నువ్వు ట్రై చెయ్యి, ఒకవేళ జాబ్ వస్తే మా అమ్మ ఒప్పుకుంటుందేమో అని మా ఆయనకి అప్పుడు చెప్పానన్నమాట. సో మా ఆయన అప్పుడు ట్రై చేశాడు, ఇంకా డిగ్రీలో ఉన్నప్పుడే అనమాట. సో డిగ్రీలో ఉన్నప్పుడు మా ఆయన ఎగ్జాము అంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ కూడా సెలెక్ట్ అయ్యాడు. కానీ అక్కడ ఏంటంటే మా ఆయనకి అప్పుడు ఏజ్ లేదనేసి తీసుకోలేదు. సో అలాగా తన అంటే ఏమంటారు కానిస్టేబుల్ ఎగ్జామ్కి కొంచెంగా అంటే అన్నిట్లో సెలెక్ట్ అయ్యాడు. సో ఏజ్ లేదని అదొక్కటి తీసుకోలేదన్నమాట. ఇంకోటి వచ్చేసి అలాగ చాలా ఎగ్ ఎగ్జామ్స్ క్లియర్ చేస్తూ ఉండేవాడు. ఏదైనా జాబ్ పడినాయంటే దాంట్లో క్లియర్ చేసేవాడు. ఈయన మాత్రం స్టడీలో చాలా ఫస్ట్ అండి, బాగా చదువులో నెంబర్ వన్ ఈయన. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఆ తర్వాత విప్రో కంపెనీలో కూడా సెలెక్ట్ అయ్యారు ఈయన. సో ఆ సెలెక్ట్ అయిన తర్వాతకి మళ్ళీ దీంట్లో డిఫెన్స్లో కూడా ట్రై చేశాడనమాట. అది కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అప్లై చేస్తే అప్పుడు ఈయనకి అంటే వాళ్ళతో పాటు వెళ్ళిన పల్ పన్నెండు మందిలలో జాబ్ ఎవ్వరికి అంటే సెలెక్ట్ అవ్వలేదు, కానీ మా వారు ఒక్కడే సెలెక్ట్ అయ్యారనమాట. సో ఆ రకంగా నా కోసం అని మా వారు మూడు ఎగ్జామ్లు క్లియర్ చేసుకున్నారు. దాంట్లో మూడిట్లో కూడా ఆయన సెలెక్ట్ అయ్యారు. సో ఇంకా అందరినీ అడిగారనమాట, ఏ దాంట్లో వెళ్ళాలో కూడా తనకి తెలియదు. అయితే తనకు తెలిసిన వాళ్ళని, కొంచెం సీనియర్ వాళ్ళని, ఇంకా అంటే బాగా చదువుకున్న వాళ్ళని అడిగారనమాట, ఏ దాంట్లో వెళ్తే బాగుంటుంది అని అంటే, విప్రోలో అయితే అది ఒక పర్మనెంట్ జాబ్ అని కాదు, అది ప్రైవేట్ కంపెనీ లాగానే కదా, సెటిల్ అవ్వాలంటే ఒక చోట ఉండదు అని ఒక అనేసి వేరే వాళ్ళని కనుక్కుంటే అప్పుడు ఆయన సరే ఎందుకులే దీంట్లో వెళ్ళు, ఇది మంచిగా ఉంటుంది, సెంట్రల్ది కదా, మనకి మంచి సెక్యూర్ కూడా ఉంటుంది అనేసి అన్నారనమాట. సో అలాగా మా వారైతే ఇంకా డిఫెన్స్లోకి రావడం జరిగింది. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, నా కోసం అనేసి మా వారు జాబ్ కూడా అలాగ మూడు జాబులని ఇంకొక జాబ్ కూడా వచ్చిందండి ఆయనకి.
కాలేజ్లో లెక్చరర్గా అను అయితే దానికి అయితే వెళ్ళలేదు, అటెండ్ చేయలేదులేండి. వెళ్ళాలనుకున్నాడు కానీ చేయలేదు. సో ఆ రకంగా అయితే నాకు వచ్చిన అంటే మా వారికి వచ్చిన జాబ్స్ అన్నీ అలాగా డిలే చేసేసి ఫైనల్గా అయితే దీంట్లోకి వచ్చారనమాట. సో ఇప్పుడు నేను చెప్పినాను కదా, మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. సో జాబ్ చూసి పెళ్లి చేసుకుంది అనేసి ఎంతగా పుకారించారంటే అంతగా. సో కొన్ని నమ్మే వాళ్ళు నమ్మినారు, ఇంకా ఇగ్నోర్ చేసే వాళ్ళైతే ఇగ్నోర్ చేసినారు. సో అది తర్వాత డెలివరీ అయిన తర్వాత మా క్వార్టర్స్లోకి వెళ్ళిపోయానని చెప్పాను కదండి. వెళ్ళేటప్పుడు నాకు అమ్మ వాళ్ళు ఏమేమి సారా ఇవ్వాలో అన్నీ ఇచ్చారు. నాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినా కానీ అప్పుడు అమ్మ వాళ్ళైతే నాతో మాట్లాడడము అయితే జరిగింది. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అనంగా రైస్ బ్యాగ్ అనేసి నా కోసము బట్టలు, పిల్లలకి బంగారు అవన్నీ ఇచ్చి పంపించారనమాట. మేము వెళ్ళే టయానికి ఇంకా మా వారు లేరని అంతకుముందు చెప్పాను కదా. సో అదంతా అయిపోయింది. మా క్వార్టర్స్ పక్కలో ఇంకొక ముస్లిం ఫ్యామిలీ ఉండేదన్నమాట. అయితే వీళ్ళు ఇంకా ఒక త్రీ మంత్స్ అక్కడే ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ క్వార్టర్స్లోనే ఉన్నారనమాట. అయితే ఇంకా వాళ్ళు ముస్లిమ్స్ తెలుగు వాళ్ళే అనమాట, అంటే మన ఆంధ్ర వాళ్ళే. సో వాళ్ళకి చెప్పినారు, ఇంకా అన్ని విషయాలు షేర్ చేసినారు. సో నన్ను మా క్వార్టర్స్లో ఎంతగా బ్లేమ్ చేసినారంటే అసలు ఇంకా ఏ ఆడ పిల్లల ఆడపిల్లకు కూడా ఇలాంటి మాటలు అని ఉండరేమో అనిపించింది నాకు. అంతగా బ్లేమ్ చేశారు. తర్వాత నేను వచ్చిన తర్వాత చాలామంది చాలా విషయాలు నాతో షేర్ చేసుకున్నారు. మీరిద్దరు భార్యాభర్తలు ఎంత మంచిగా ఉన్నారు, ఎంత అండర్స్టాండింగ్ ఉన్నారు, కానీ మీ అత్త వాళ్ళు వచ్చేసి ఇలాగ మిమ్మల్ని చాలా బ్లేమ్ చేసినారు, చాలా మాటలు చెప్తున్నారు, అది ఇది అనేసి, మా కొడుకు మాకేమీ శాలరీ ఇవ్వడు, మమ్మల్ని చూసుకోవడం లేదు అని చాలా పుట్టించి, ఈమె వచ్చిన తర్వాతకి వీళ్ళ ఇంట్లో వాళ్ళకి పైసలు ఇస్తున్నాడు అది ఇది అని ఇంక ఎన్నెన్నో పుట్టించారండి. ఒక మాట చెప్తానండి, మన ఊర్లో జరిగితే ఒక రాష్ట్రం అంటే ఒక ఊరు వాళ్ళకే తెలుస్తుంది. సో అక్కడ డిఫెన్స్లో కదా మేము ఉండేది, అన్ని స్టేట్స్ వాళ్ళు అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారండి. అయితే అందరికీ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఇలాగా ఇలాగ చేసుకున్నారు, మా పిల్లోడిని బెదిరించినారు, మా పిల్లోనికి మందు పెట్టినారు, మా పిల్లోడిని ఉద్యోగం చూసి చేసుకుంది అని. ఇంకా నిజంగా చెప్తున్నాను, నేను చెప్పకూడని కొన్ని మాటలు కూడా అన్నారనమాట. అంతగా చేసినారు. లేదు మా పిల్లోడికి రెండో పెళ్ళి చేస్తాము, మా కులం పిల్లని చేస్తాము అని ఇంకా అక్కడ చాలా ఇది చెప్పినారు. సో నేను వచ్చిన తర్వాతకి అందరూ ఇలా ఇలాగ చెప్పారు మీ ఇంట్లో వాళ్ళు అనేసి అన్నారు. అయినా కానీ నేను బాధపడేదాన్ని. ఇంకా మా ఆయన చెప్పినా కానీ మా ఆయన పెద్ద పట్టించుకునేవాడు కాదు, ఎందుకులే వదిలేసేయి వదిలేసేయి అనేసి అనేవాడు.
సో ఇంకా నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా కానీ సో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు కదండి, ఇప్పుడు ఇంకా మా పిల్ల మంచిగా ఉద్యోగస్తుని పెళ్లి చేసుకుంది కదా, ఇంకా మేమేమి ఇవ్వాలి అనేసి అనుకుంటారు కదా. అయితే మా అమ్మ ఎన్నడూ కూడా అలా అనుకోలేదండి. నాకు ఈ పెళ్ళి అయిన తర్వాత నాకు ఏమేమి ఇవ్వాలో అన్నీ కూడా అమ్మ ఇచ్చింది. మా పెళ్ళి అయ్యి ఎనిమిది సంవత్సరాలు అయింది కదా. సో మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే చాలా ఉందండి. ఎందుకు ఆ ఫైనాన్షియల్ అనేది
ఆ ఫైనాన్షియల్ ఎందుకు స్టార్ట్ అయింది అది కూడా చెప్తానండి. మాకు పెళ్ళైన ఎనిమిది నెలలకి మా వారు చెప్పారనమాట, మా చెల్లెలి పెళ్లి చేయాలి, మళ్ళీ దానికోసం నేను లోన్ తీయాలి ఇలాగా అని అంటే సరే అనేసి నేను యాక్సెప్ట్ చేశానండి. అయితే ఇంకా వాళ్ళ ఇంట్లో ఎవరు పని చేసే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ నాన్న ఏదో లారీ లారీది మెకానిక్గా పనిచేసేవాడు ఆయన. సో వాళ్ళన్న కూడా ప్రైవేట్ జాబ్లో ఏదో చేసేవాడు అనమాట. సో ఆ టైంలో ఇంకా మా ఆయన అన్నారనమాట, మా చెల్లెలి పెళ్ళి నేనే చేయాలి, ఇంకా ఎవరు లేరు కదా, నాకు తప్పదు అంటే సర్లే నేను ఒప్పుకున్నానండి. అప్పుడు పద్నాలుగు లక్షలు అలాగా లోన్ తీసుకొని మా వారైతే పెళ్ళి చేశారు. సో ఈ ప్రపంచంలో అంటే ఆడపిల్లల విషయంలో చెప్తున్నాను, ఏ అమ్మాయి అయినా కానీ డబ్బులు పోతున్నాయన్నా లేదంటే బట్టలు కానీ బంగారు కానీ ఇలాంటివి ఇవ్వాలంటే అస్సలు ఇష్టపడరు కదా. సో నేను దానికి మా వారు ఇలా లోన్ తీసుకుంటానే మా చెల్లెల పెళ్ళికి అని అంటే నేను ఒక్క మాట కూడా నేను అనలేదు, సరే అనేసి అన్నాను. ఎందుకంటే మా ఇంట్లో మేము కూడా ఆడపిల్లలం కదండి, ఎలా ఉంటుందో మాకు తెలుసు కాబట్టి నేను ఒక్క మాట కూడా అనకుండా సరే అని ఒప్పుకున్నాను. దానికి మేము ఐదు సంవత్సరాలు చాలా కష్టపడ్డాము. ఎందుకంటే మా ఆయన మొత్తము జీతం మొత్తం కట్ అయ్యేది, ఒక్క పదహైదు వేలు మాత్రమే చేతికొచ్చేది. అప్పుడు మేమున్న సిచ్యువేషన్లో నేను అప్పుడు ప్రెగ్నెంట్, అంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు నా డెలివరీ అయితే ఆర్మీ హాస్పిటల్లోనే అయ్యింది. చెప్పాను కదా, మా చెల్లెలు అయితే నేను మెసేజ్ చేసినాను. అంటే ఆ టైంలో మాకు డెలివరీకి కూడా పైసలు లేవు. పదహైదు వేలతో హైటెక్ సిటీలో అండి, హైటెక్ సిటీలో గడపడము ఎంత కష్టమో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. మేము పదహైదు వేలతో నెలంతా గడపాలి. మా చెల్లెలకి చెప్పింది ఇలాగ నా డెలివరీకి నా దగ్గర పైసా లేదు, ఏదన్నా ఉంటే ఇస్తావా అని. అప్పుడు మా చెల్లెలి ప్రైవేట్ స్కూళ్ళల్లో వర్క్ చేసేదన్నమాట. తను ఎత్తి పెట్టుకున్న డబ్బులు కూడా నా కోసమే ఇచ్చింది, నా డెలివరీ కోసము. ఇరవై వేలు అలాగే ఇచ్చిందండి అప్పుడు. సో ప్రైవేట్లో అయినా కానీ మనము న్యూ బార్న్ బేబీ కోసము బట్టలు కానీ కొన్ని అన్నీ తీసుకోవాల్సి వస్తాయి కదా. సో ఆ టైంలో మేము అన్నీ కూడా ఆన్లైన్నే షాపింగ్ చేసుకున్నాము. నా డెలివరీలో అలాగా మా చెల్లెలి నాకు కొంచెంగా హెల్ప్ చేసింది. సో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వాళ్ళ చెల్లెలకి నేను ఊ అంటేనే కదండి పద పద్నాలుగు లక్షలు మా ఆయన లోన్ తీసుకొని తనకి గ్రాండ్గా పెళ్లి చేసినాడు. నేను కానీ కాదనంటే ఆ పిల్ల విషయంలో జరిగేదా? కానీ నేను అలా ఆలోచించలేదు. స్వార్థంగా ఉండింటే ఇంకా వేరే ఉండేది. స్వార్థంగా నేను లేను కాబట్టి ఆమె పెళ్ళికి నేను ఒప్పుకున్నాను. సో పెళ్ళి అయిపోయింది, అన్నీ చాలా జరిగాయి అన్నమాట.
ఇంకా నేను వచ్చిన తర్వాతకి మా ఇంటి పక్కల ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో బాగా క్లోజ్గా వీళ్ళు ఉండేవాళ్ళు. అన్ని విషయాలు చెప్పినారనమాట. అయితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మేమైతే మా పిల్లోడికి మా పిల్లనే ఇచ్చి, అంటే మా నా కులం పాపనే ఇచ్చి పెళ్లి చేస్తాను చేస్తాము, ఈ పిల్లని వద్దు అంటే ఆ పాప డెలివరీ అయింది కదా ఎందుకు లేండి అని కూడా చెప్పినారంట. లేదు అటు ఇటు అవుతుంది, మాకు ఇష్టం లేదు అది ఇది అనేసి అన్నారంట. సో వాళ్ళు ఎంత నచ్చ చెప్పాలో అని చెప్పినారు. సో ఇంకా మా ఆయన గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు ఉంది కదండి, ఆ అమ్మాయి ఏం చేసిందంటే మా ఇంటి పక్కన ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి, అంటే ప్ర అంటే ఎంప్లాయీగా ఉన్న వాళ్ళకి ప్రతి నెల ప్లే స్లిప్లు అని వస్తాయన్నమాట. ఎవ్రీ మంత్ అంటే ఎంత కట్ అయిపోయింది, ఎంత వచ్చింది అనేసి. ఆ ప్లే స్లిప్లు కూడా తీసుకెళ్ళి ఆ అమ్మాయి మా పక్కింటి అతన్ని వెళ్ళి అడిగిందంట, మా అన్నకి ఎంత జీతం వస్తుంది, ఎంత కట్ అవుతుంది అనేసి. అవన్నీ అట్లా చెప్పకూడదమ్మా అని అంటే, అట్లా కాదు, మా అన్న మా దగ్గర దాచిపెడుతున్నాడు, చెప్పడం లేదు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నామంటే, లేదమ్మా అట్లా చెప్పకూడదు, ఇవి చెప్పే విషయాలు కాదు అనేసి. అలాగా ప్రతి నెల ప్లే స్లిప్పులు ఉంటే మూడు నెలలు వాళ్ళు ఉన్నారు కదా, మూడు నెలలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగారంట. నాకు అవన్నీ కూడా ఏం తెలియదండి, మా ఆయన జాబ్ చేసేది ఒక్కటే తెలుసు. ఎన్నో ఫైల్ అన్నీ కబోర్డ్లో పడి ఉంటాయి కానీ నేను తీసి ఎన్నడూ చూడడం అలాగే ఎప్పుడు నేను చేయలేదు. మా ఆయన చెప్పాడా నేను నమ్మాను, అంతవరకే నా అలా ఉండేది మా మధ్యలో ఇద్దరు అండర్స్టాండింగు. సో అలాగా మమ్మల్ని ఎంతగా కాలనీలో బ్లేమ్ చేసినారంటే అట్లాగా. సో తెలుస్తుంది కదండి, ఎన్నాళ్ళకైనా కానీ ఒక విషయం దాచిపెట్టాలనుకున్నా కానీ ఆ విషయం మా ఆయనకు కూడా తెలుసు. వాళ్ళు అంటే మేము బాగా క్లోజ్గా ఉండేవాళ్ళము, వాళ్ళు అన్నీ చెప్పారనమాట మాకి. ఇలాగ చూడు బాబు, మీ అమ్మ మీ చెల్లెలి ఇలాగ అందరూ వచ్చి మమ్మల్ని అడిగేవాళ్ళు, ఎంత జీతం వస్తుంది, ఎంత కట్ అవుతుంది అని ఇలా అడిగే అడుగుతున్న అడిగారు మీ వాళ్ళు అనేసి. అయితే అంటే మా ఆయన ముందే చెప్పినాడంట వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, అమ్మ మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఇక్కడ ఇరుగు పొరుగు వాళ్ళని ఏమి చెప్పొద్దండి అమ్మ, అంతా ఇక్కడ టామ్ టామ్గా అవుతుంది, మీకు ఏమన్నా అడగాలన్నా నన్ను అడగండి అని ముందే చెప్పినాడంట. అయినా కానీ వాళ్ళు వాళ్ళ కొడుకుకి ఎప్పుడూ మర్యాద ఇవ్వలేదండి. నిజంగా చెప్తున్నాను, మా ఆయన చాలా మెతకతను అనమాట. ఆ మెతకతనము వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్, మా ఆయనకి ఒక మైనస్ పాయింట్ అనమాట. సో ఏదన్నా కానీ మౌనంగా ఉంటాడు, ఏమి చెప్పడు అనమాట. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలాగా చెప్పినప్పుడు మా ఆయనకి చాలా కోపం వచ్చిందనమాట. ఏంది నేను వాళ్ళకి ముందే చెప్పినాను, అలా ఎవరిని అడగొద్దండి, ఏదన్నా ఉంటే నన్ను అడగండి అని, ఎందుకు వీళ్ళు ఇట్లా చేసినారా అనేసి. సో ఇవన్నీ విషయాలు, కొన్ని విషయాలు ఇంకా చెప్పినారనమాట. మా అబ్బాయికి వేరే పెళ్ళి చేస్తాము, ఒకవేళ ఆ పిల్ల వచ్చినా కానీ మా అబ్బాయిని దాని దగ్గరికి రానియము మేము.
అనేసి వాళ్ళ ముందరే కొంతమంది అమ్మాయిల ఫోటోలు కూడా చూపించినారంట. ఈ అబ్బాయికి ఇదో ఈ అమ్మాయి బాగుందా, ఈ అమ్మాయి వాళ్ళతో మాట్లాడినాము, మాకు కట్నము దండిగా ఇన్ని లక్షలు ఇస్తామన్నారు, ఇంత బంగారు ఇస్తాము అన్నారు అనేసి వాళ్ళతో షేర్ చేసుకున్నారంట. సో నేనండి మా పెళ్ళైనప్పుడు నేను మా ఆయనకు చెప్పినాను, ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మా ఇంట్లో నీకు ఇవ్వాల్సినటువన్నీ ఇస్తారబ్బా అని అంటే మా ఆయన అన్నారు, మా ముస్లిమిజంలో కట్నం తీసుకోకూడదు, అది పాపంగా ఉంది, పాపం అది తీసుకోకూడదు, సో నాకు అట్లాంటి ఇష్టం లేదు అనేసి అన్నారనమాట. సో మా ఆయన ఇలాంటి వాటిని బాగా ఫాలో అవుతారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటి ఎలాగైనా కానీ మా నుంచి కట్నం లాగాలని, మా ఆయనేమో వద్దని. మేము ఎన్నోసార్లు చెప్పినాం మా ఆయనకి, నువ్వు చెప్పొచ్చు కదా అంటే వాళ్ళు చెప్తే వినే రకాలు కాదు. సో ఇది ఇలా ఉన్నారు వాళ్ళు, నేనేం చేయలేను అనేసి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, రాబోయే వీడియోలలో మీతో ఇంకా షేర్ చేసుకుంటాను. సో మీకు నచ్చితేనే మన ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ వద్దులేండి, ఇలాంటిగా నాలాగా చేసుకునే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. Take care and bye.